స్మార్ట్ ఫోన్స్ అయితే గవర్నమెంట్ వాళ్ళు బ్యాన్ చేసిర్రు. నేనైతే నా ఫోన్ని వాళ్ళు బ్యాన్ చేయకముందు స్విచ్ ఆఫ్ చేసి పెట్టుకున్నా. ఇప్పుడు ఒకసారి వాడదాం. నా ఫోన్
అట్లుంటుంది.
ఏంటి, వాట్సాప్ చేస్తే వాట్సాప్లో మెసేజెస్ ఏం రాలే. వాట్సాప్ చేస్తే పోట్లే, మెసేజ్ పోట్లే. ఇన్స్టాగ్రామ్లో ఫోటో షేర్ చేస్తే ఫోటో పోట్లే. కాల్ చేసి చూద్దాం. రింగ్ అవుతుంది, రింగ్ అయితేనే ఉంది, ఎవరు ఎత్తట్లేరు. ఏందో. ఎత్తిరు ఎత్తిరు ఎత్తిరు. ఫోన్ ఎత్తిండ్రు గవర్నమెంట్ వాళ్ళు. ఫోన్ ఎత్తింది. నీ ఫోన్ కూడా బ్యాన్ చేశాము, ఇక ఆపు, ఫోన్ అక్కడ పెట్టేసేయి అని చెప్పారు. ఇప్పుడు ఎలారా బాబు, ఫోన్ ఒత్తక రెండు రోజులు అవుతుంది. టిక్కి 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 అని ఒత్తుకుంటా మంచిగా వాట్సాప్లో మెసేజ్లు చేసుకుంటా షేర్ చేసుకుంటా మంచిగా ఇన్ని రోజులు భలే ఎంజాయ్ చేశాం. ఇప్పుడు స్మార్ట్ ఫోన్ విలువ తెలుస్తుంది.
మీ కష్టం పగవాడికి కూడా రాకూడదు గురుగారు.
స్మార్ట్ ఫోన్స్ వాడి వాడి పిచ్చోలేరని టీవీలో చెప్పారు అందరూ. అందుకనే గవర్నమెంట్ వాళ్ళు బ్యాన్ చేసిర్రు. డబ్బా ఫోన్లకి పెరుగుతున్న ఆదరణ అని టైటిల్ హెడ్డింగ్ పెట్టి చెప్పారు. ఇప్పుడు ఎలా నా చేతిలో ఫోను, వేలన్నీ ఫోన్లు తల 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 అనిపిస్తున్నాయి. అంతేనా, ఇంకా మనకి చేతికి ఫోన్లు రావా? ఏం చేయాలి ఏం చేయాలి? ఐడియా. లాస్ట్ ఇయర్ ఇక్కడ డబ్బా ఫోన్ ఒకటి పెట్టాను, తీసుకుందాం. ఫోన్ రాదేంది రాదేంది రాదే. నువ్వెప్పుడు వచ్చావే? ఈ ఫోన్ కూడా నన్ను వాడుకొని నువ్వు ఒక్కదానివి.
అమ్మ ఈ ఫోన్ నాది. అమ్మ ఈ ఫోన్ నాది.
నాది ఈ ఫోను, నాదంటే నాదే.
నాదమ్మా, నాదే అంటే నాదే అంతే.
నువ్వు లే, ఇక్కడి నుంచి వెళ్ళిపో.
నాన్న నాకు ఇప్పించిండు.
అవునమ్మా, ఈ ఫోన్ నాదే. నీకు మీ నాన్న అయితే నాకు నా హస్బెండ్ కాడని వదిలేసి వెళ్ళిపో. అయ్యో చూడవే, ఇద్దరం కలిసి ఫోన్ పలగొట్టేశాం.
మమ్మీ చూసినావా, నీ కంగారులో ఫోన్ పగలు కొట్టేశావు.
నువ్వైనా ఊరుకుంటే అయిపోయేది కదనే.
ఇప్పుడు ఫోన్ ఎలా మమ్మీ?
ఇప్పుడు ఫోన్ లేదా?
అయినది ఒక్కటి.
ఆ ముక్క ఈ ముక్క ఏరుకుందాం బట్టవి, అతికిద్దాం ఫోన్ని. ఫోన్ లేకపోతే ఈ చేతులన్నీ ఎట్లా అవుతున్నాయి. నువ్వు ఓ గంట నేను ఒక గంట వాడుకుందాం లేవే. ముందు ఆ ముక్కలన్నీ ఏరవే, ఫోను అతికించుకుందాం. ఏం చేస్తామే, ముందు మనకి ఈ చేతులు ఒత్తి ఒత్తి ఆ స్మార్ట్ ఫోన్ ఒత్తి ఒత్తి.
నువ్వు ఊరుకో అమ్మా, కావాలని కింద పడేసి. నేను ఎత్తుతున్నా కానీ ఇంకా.